ఓం నమ శివాయ. శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ తొలి సోమవారాన్ని పురస్కరించుకొని శ్రీ నీలకంఠ స్వామి దేవస్థానం వీరన్నపేట తరఫున శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయం నుండి మొట్టమొదటి శ్రావణ మాసంలో జరిగేటువంటి తొలి సోమవారం రోజు శుద్ధ గంగా జలాభిషేకం నిమిత్తం ఇక్కడ నుంచి జలాలను తీసుకెళ్లి నూట ఎనిమిది మంది మహిళల చేత, పట్టణంలోని వివిధ ప్రాంతాల నుంచి ఉన్నటువంటి మహిళలందరి చేత స్వామికి దివ్యంగా అభిషేకం చేసేటువంటి ఒక కార్యక్రమము ఇప్పుడు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కృతజ్ఞతలు.
ఓం నమ శివాయ. శ్రావణ మాసోత్సవాల్లో భాగంగా పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో హిందూ భక్తులందరూ కూడా భక్తితో శివుణ్ణి మనసారా పూజిస్తూ అర్చిస్తూ ఉంటారు. అందులో భాగంగానే మొదటి సోమవారం రోజు ఉదయం నుంచి మన నగరేశ్వర స్వామి దేవాలయంలో విశేషంగా పూజాది కార్యక్రమాలు నిలిచాయి. నగరేశ్వర స్వామి దేవాలయం నుంచి నీలకంఠ స్వామి దేవాలయం వరకు నూట ఎనిమిది కలశాలతోని ఊరేగింపుగా ఇప్పుడే కార్యక్రమం ముగించుకోవడం జరిగింది. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము పాలమూరు పట్టణం మొత్తం అందరికీ కూడా కలగాలి అని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.